Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజు నేనైతే నిల్వ ఉండే టమాటా చట్నీని చూపించడానికి మీ ముందుకు వచ్చేసాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా టమాటాలండి, నేనైతే టూ కిలోస్ అయితే తీసుకున్నాను. టమాటాలని శుభ్రంగా వాష్ చేసి తేమ లేకుండా నీట్గా క్లాత్తో తుడుచుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా ఈ టమాటాని అయితే ఈ విధంగా సన్న సన్న పీసెస్కి అయితే కట్ చేసుకోవాలి. మరీ అంత సన్నగా అంత లావుగా కాకుండా మీడియం సైజ్ అండి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకో. ఈ విధంగా మొత్తం టమాటాస్ని అయితే నేను చూపిస్తున్నట్లుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి స్టవ్ అయితే ఆన్ చేసేసి ఇంకా కడాయి పెట్టేసి ఇందులో టమాటాలు అయితే వేసేయాలండి. టమాటాలు అయితే బాగా మగ్గాలండి. ఈ గ్యాస్ వచ్చేసి లో ఫ్లేమ్లో ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మార్చుకుంటూ అయితే ఈ విధంగా కలుపుకోవాలి. లేకపోతే టమాటాలు వచ్చేసి మాడిపోతాయండి, కింద అడుగంటుతాయి. మనము ఏమీ వేయకపోయినా టమాటాలో ఉండే నీరే పైకైతే వచ్చేస్తాయండి ఈ విధంగా. ఇంకా పక్కనైతే మనమైతే చింతపండునైతే నీట్గా తొక్కలైతే తీసేసి, అంటే ఏవైనా పుల్లలు ఉంటాయి కదా అవి ఎంత నీట్గా అయితే తీసేసి క్లీన్ చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండునైతే తీసుకోవాలండి. టూ కేజీస్ కదా నేను టమాటాలు తీసుకుంది, అందుకు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే చింతపండు అండి. ఫస్ట్ అయితే నీట్గా వాష్ చేసుకోవాలి చింతపండుని, తర్వాత వాటర్లో ఈ విధంగా అయితే నానబెట్టాలి. ఇంకా నెక్స్ట్ గ్యాస్ మీద చూడండి ముక్కలు అయితే ఉడుకుతున్నాయండి. ఇంకా ఇందులోకి అయితే పసుపునైతే యాడ్ చేయాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపునైతే యాడ్ చేయాలండి. ఇదైతే యాంటీబయాటిక్ కదా, ఖచ్చితంగా ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి మనం, నిల్వ ఉండడానికి బాగా హెల్ప్ అవుతుంది పసుపు. ఇంకా చింతపండు అయితే కాసేపటికి ఈ విధంగా అయితే ఉబ్బుతుందండి. ఉబ్బడం వల్ల ఇదైతే మెత్తగా అయిపోయి చట్నీలో బాగా కలుస్తుంది. అందుకనేసి ముందే మనమైతే టెన్ మినిట్స్ ముందే మనం నానబెట్టుకోవాలి చింతపండుని. ఇంకా ఈ చింతపండునైతే కొద్ది కొద్దిగా ఈ చట్నీలో అయితే వేసేయాలండి. ఇంకా ఈ చట్నీని మొత్తం నీట్గా ఈ చింతపండు కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అండి. ఇది వచ్చేసి పావు గ్లాస్ అండి, పావు గ్లాస్ కొలత. ఇంకా ఈ పావు గ్లాస్కి కొంచెం తక్కువగా నేను చూపిస్తున్న విధంగా సాల్ట్ని అయితే తీసుకోవాలండి. ఇంకా ఈ సాల్ట్ని కూడా ఈ టమాటా పీసెస్లో అయితే వేసేయాలి. ఇంకా నీట్గా కలుపుకోవాలండి. చింతపండు ఇంకా ఉప్పు నీట్గా అయితే ఈ టమాటాలకైతే అబ్జర్వ్ చేసుకోవాలండి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి అయితే కలియబెట్టాలి. చింతపండు ఉప్పు వేయడం వలన టమాటా ముక్కల నుంచి అయితే వాటర్ మళ్ళీ ఊరుతాయండి. ఇంకా ఈ వాటర్ కూడా నీట్గా ఇంకిపోయి టమాటా పీసెస్కి ఈ చింతపండు ఉప్పు నీట్గా పట్టేలాగా కలుపుకోవాలండి మనం. ఇంకా నెక్స్ట్ కారం అండి. కారం అయితే ఇందాక చూపించాను కదా పావు గ్లాసు, ఆ గ్లాస్ నిండా వేసుకోవాలండి. బాగా స్పైసీగా అయితే ఉంటుంది. లేదు మాకు అంత స్పైసీ అవసరం లేదంటే సాల్ట్ చూపించిన విధంగా కొద్దిగా వెల్తితో వేసుకోవాలి. ఈ కారం కూడా బాగా పట్టేలాగా నీట్గా అయితే కలియబెట్టాలండి. ఈ విధంగా కలుపుకోవడం వలన ఈ కారము, ఉప్పు, చింతపండు పులుసు మొత్తం ఏం వాటర్ లేకుండా నీటుగా ఇంకిపోయి ఉంటాయి కదండి. అప్పుడు అనేది ఈ టమాటా పీసెస్కి బాగా పడతాయండి. నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలోకి అయితే మారాలి చట్నీ వచ్చేసి. ఈ విధంగా ఇలా పైకి వేయగానే కిందకి పడేలాగా ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేయాలండి. ఇంకా ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసి నీట్గా మొత్తం చల్లారిపోయినాక అక్కడక్కడ చింతపండు తప్కెలు ఇంకా టమాటా తప్కెలు ఉంటాయి కదండి, అవి మొత్తం మనకేం అన్నంలో కలుపుకున్నప్పుడు మన చేతికి అంటకుండా నీట్గా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి.
నేనైతే మిక్సీలో వేసేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా నీట్గా ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి చట్నీ మొత్తం గ్రైండ్ చేసేసి. ఇంకా పక్కన అయితే మనమైతే ప్రిపేర్ చేసుకోవాలి తాలింపు వేయడానికి చట్నీని. వెల్లుల్లి అండి, ఒక వెల్లుల్లి రెబ్బలను అయితే నీట్గా ఈ విధంగా ఓల్సి పక్కన పెట్టుకున్నాను. ఇంకా పచ్చి కరివేపాకు అండి, స్మెల్ మంచిగా వస్తుంది. ఇంకా అందులోకి జీలకర్ర ఇంకా ఆవాలు మొత్తం ప్రిపేర్.
ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం వేయడం వలన స్మెల్ మంచిగా వస్తుంది. అంతేకాకుండా చాలా రోజులైతే నిల్వ కూడా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ కడాయి అయితే పెట్టేయాలి స్టవ్ ఆన్ చేసేసి. ఇంకా ఆయిల్ అండి, సరిపడా అంత ఆయిల్ అయితే మనం వేసుకోవాలి చట్నీకి సరిపడంత. ఇంకా ఫస్ట్ అయితే వెల్లుల్లి రెబ్బలను అయితే వేయాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు అయితే ఈ నూనెలో బాగా
ఎర్రగా అయితే నూనెలో వేయించుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఎర్రగా అయిపోయి ఇవైతే పైకి అయితే ఈ విధంగా వస్తాయండి. అప్పుడైతే నెక్స్ట్ మనం ఇంకా కరివేపాకుని ఇంకా ఆవాలు జీలకర్రను మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అవి మొత్తం ఇందులోకి అయితే వేసేయాలి. ఇవి కూడా కొద్దిగా నూనెలో ఎర్రగా అయినాక ఇంకా నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న చట్నీని అయితే ఇందులోకి వేసేసి బాగా కలపాలండి. చాలా స్లోగా కలుపుతూ ఉండాలి. ఫైవ్ మినిట్స్ పాటు కలుపుతూనే ఉండాలండి. మనకు కనిపిస్తున్న ఆయిల్ మొత్తం ఈ చట్నీ అయితే అబ్జర్వ్ చేసుకోవాలి, అంతవరకు అయితే కలుపుతూ ఉండాలి. ఈ చట్నీ వచ్చేసి ఆయిల్లోనే బాగా మగ్గాలండి. అప్పుడే మనకు చాలా రోజులు నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా కూడా వస్తుంది. ఇంకా ఈ ఆయిల్ మొత్తం చట్నీ స్ప్రెడ్ చేసుకునే వరకు అయితే కలుపుకోవాలి, కలుపుతూనే ఉండాలి.
ఫస్ట్ మనం చట్నీ అయితే ఆయిల్లో వేసి కలిపినప్పుడు ఆయిల్ అయితే చాలా తేలిందండి పైన. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండడం వలన ఆయిల్ని అయితే మ్యాక్సిమం అయితే అబ్జర్వ్ చేసేసుకుంది చట్నీ. ఇంకా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆయిల్ మొత్తం ఈ చట్నీ అబ్జర్వ్ చేసుకొని
సరిపడంతా ఉంచుకొని మళ్ళీ అయితే ఆయిల్ని అయితే వదిలేస్తుందండి. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా టేస్టీగా ఈ చట్నీ, టమాటా చట్నీని అయితే మనమైతే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో అయితే మీకైతే యూస్ఫుల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, bye.